హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Welcome back to our channel Sangeetha vlogs. ఏంది ఇలా బిందెకి చీర కడుతుంది అనుకుంటున్నారా? చీరని కడుతున్నా అండి. అమ్మవారిని అయితే అలంకరిస్తున్నా అనమాట, లక్ష్మీ అమ్మవారిని. ఎందుకు ఇప్పుడు అంటే ఈ వీడియో వచ్చేసి అష్టమి రోజు. ఎప్పుడు అష్టమి అంటే గణేశుడు కూర్చున్న 5 డేస్కి అష్టమి వస్తుంది కాబట్టి అప్పుడు వీడియో అన్నమాట. మా దగ్గర లక్ష్మీ నోము అనేది ఉందన్నమాట. అందు గురించి పొద్దున్న సాయంత్రం కలిపి గణేశునికి 5 పూజలు అవుతాయి కాబట్టి 3 రోజులే పూజించి మన దగ్గరలో ఉన్న గణేష్ దగ్గర పెట్టేసి వస్తాం కాబట్టి అష్టమి రోజు గణేషుని తీయం, అది మెయిన్ ప్రాబ్లము. ఇంకోటి వచ్చేసి ఆ రోజు లక్ష్మీ నోము, ఇంట్లోకి వెళ్ళి ఒక్క రూపాయి కాదండి, ఏ వస్తువు కూడా లక్ష్మీ నోము రోజు బయటికి ఇయ్యమన్నమాట. ఇయ్యము. ఒకవేళ ఇయ్యాల్సిన అవసరం వచ్చినా కూడా ఇచ్చిన వాళ్ళ చీర నుంచి దారపోగైనా ఒక షర్ట్ నుంచి దారపోగైనా కంపల్సరీగా తీసుకుంటాం అనమాట. అది కంపల్సరీగా మ్యాక్సిమం అయితే ఇయ్యము, ఇయ్యాల్సి వస్తే ఆ విధంగా అయితే చేస్తామన్నమాట. నేను ఇక్కడ అమ్మవారికి అలంకరించే లోపే మా హస్బెండ్ అయితే మంటపం వేసి ఇచ్చారనమాట. మంటపం అయిపోయిన తర్వాత ఎప్పుడు నేను కలశం పెట్టి చేసుకునేదాన్ని, 2 కలశాలు పెట్టి అమ్మవారిని అయితే రెడీ చేసేదాన్ని. మా తోటి కోడలు ఏమనిందంటే అలా చేయొద్దు, మా దగ్గర నించుని లక్ష్మి ఉంది, ఈ విధంగా అమ్మవారికి శారీ కట్టి ఇలా అలంకరించాలని చెప్పడం వల్ల ఈసారి అయితే ఇలా చేయడం జరిగిందండి. ఈ శారీస్కి ఒక స్టోరీ ఉందన్నమాట. పోయిన ఇయర్ మా హస్బెండ్ అయితే కంచికి వెళ్ళారు. కంచి నుంచి 2 పట్టు చీరలు తీసుకొచ్చారు. ఇప్పటి వరకు అయితే నేను కట్టలేదన్నమాట. అమ్మవారికి చీరలు కట్టాలి కాబట్టి, అరే కంచి నుంచి తెచ్చిన చీరలు ఉన్నాయే, నా కంచి కామాక్షమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి ఈ చీరలు లక్ష్మీ అమ్మవారికి వస్తుందని ఈసారి కట్టడం అయితే జరిగింది. నా అదృష్టంగా భావిస్తున్నానండి. నా ఇద్దరు తల్లులకి ఈ విధంగా నేను రెడీ చేసే అదృష్టం అని అనుకుంటున్నాను. ఇలా అయితే అలంకరించాను అమ్మవారికి. 11 రకాల వంటలు అన్నీ పొద్దునుంచి సాయంత్రం వరకే 11 రకాల వంటలు అయితే రెడీ చేసేసాను. మనకు గోవులు అంటారు కదా, ఈవినింగ్ టైంలో గోమాతలు వస్తారు కదా, ఆ టైంలో పూజించాలని లక్ష్మీ నోము అనమాట. అష్టమి రోజు దారం పూజ అని చేస్తామన్నమాట. కుడుకుల దారం పెట్టి 16 రకాల దారాలు మనం ఇది చేసుకుని దారం పూజ చేస్తాము. మళ్ళీ మరుసటి రోజు ఉదయమే ఆ దారం పోగులకి 16 రకాల బట్ట ముక్కలు కట్టి అమ్మవారి మెడలు వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. ఈ విధంగా లక్ష్మీ నోము అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, నా తల్లులని ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. మాటల్లో వర్ణించలేకపోతున్నానండి, ఇంత అందంగా ఫస్ట్ సార్ అండి, నిజంగా చెప్తున్నాను, ఇంత అదృష్టంగా భావిస్తున్నాను. ఫస్ట్ సారి నేను చేయడం అయితే మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంత ఫస్ట్ టైం ఇంత బాగా రెడీ చేసావే నువ్వు, అత్తమ్మ లేదు కదా, లేకుండా కూడా నువ్వు ఇంత మంచిగా చేసావని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన కూడా. ఇదిగోండి ఇంత అందంగా ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారిని రెడీ చేస్తే అమ్మవారు చాలా సతాయించేవారు. నాకు చీర కట్టడం అయితే చాలా టైం తీసుకునేది వాళ్ళ అమ్మవారు. ఇక్కడ ఇద్దరు అమ్మవారిని పోటా పోటీగా రెడీ చేశాను, కానీ 15 నిమిషాల చీర కట్టానండి.
15 నిమిషాలని ఇద్దరు అమ్మవార్లనైతే చీర కట్టాననమాట. ఇక్కడ చూడండి ఇన్ని రకాలు పిండి వంటలు అయితే చేశామన్నమాట. మెయిన్ భక్షాలు అమ్మవారికి, లక్ష్మీ నోముకైతే కంపల్సరీ భక్షాలు అనమాట. ఈ అమ్మవారికి మన మెడలో ఉన్న పుస్తెల తాడు సహా వేస్తామండి. ఎందుకంటే అమ్మవారికి ఉన్నంత ముత్తైదుతనము మనకు ఉండాలని భావిస్తారు కాబట్టి మనందరూ ఇంత ఎవరెవరు లక్ష్మీ నోము చేస్తారో వాళ్ళైతే కంపల్సరీ వేస్తామన్నమాట. మా దగ్గర ఇంకా వేరే నల్ల పూసలు ఉంటాయి కదా, అవి వేసుకుంటాం. అదొక నైట్ అనమాట. నైట్ మొత్తం జాగరణ చేసేవాళ్ళు జాగరణ చేస్తారు. ఏమన్నా బుక్కులు చదువుకునే వాళ్ళు బుక్కులు చదువుకుంటారు, మన ఇష్టం ఇక. దీనికి ఇంకా పూజలు అవి అంటే ఏముండవు పర్టికులర్గా. నైవేద్యం చేసి ఇంత అలంకరణ చేసుకొని హారతి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ నా దగ్గర అయితే అమ్మవారికి ఇద్దరికి పోటా పోటీగా అందంగా నా దగ్గర ఉన్న సొమ్ములతో, గోల్డ్ జ్యువెలరీతో, రోల్డ్ గోల్డ్ జ్యువెలరీతో అందంగా రెడీ చేశానండి. ఇందులో ఏ అమ్మవారు అందంగా అనిపిస్తుంది, ఏ లక్ష్మీ అమ్మవారు అందంగా అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, నేనైతే తీస్తుంటే చాలా బాధగా ఫీల్ అయ్యాను. అమ్మ ఇంత అందంగా నిన్ను అలంకరించానే, నేను ఎలా తీయాలని కొద్దిసేపు బాధ చాలా ఫీల్ అయ్యాను అనమాట. అలా చూస్తూ ఉండిపోయానండి. ఆ రోజైతే మస్తు కొంచెం బాధ అనిపిస్తుంది తీసేటప్పుడు, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మీకు ఎలా అనిపించింది అని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి నైవేద్యం అయితే సమర్పించి అమ్మవారికి హారతి ఇచ్చి మంగళ హారతి ఇచ్చి నేను ఆ రోజు ఈవినింగ్ భోజనం అయితే చేశాను అనమాట. ఇంట్లోకి వెళ్ళి ఆ రోజు ఇంట్లోకి వెళ్ళి ఏమీ బయటికి ఇయ్యమన్నమాట. అస్సలు ఏమన్నా ఇయ్యాల్సి వచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకుని ఇస్తామన్నమాట. అఖండ దీపం తెల్లని దాకా ఉంచాలి ఆ రోజు మొత్తం. అష్టమి రోజు నైట్ పొద్దున్న లేచి మళ్ళీ ఆ దారం పూజ దారాలు తీసుకొని బట్ట ముక్కలు కట్టేసి అమ్మవారికైతే మెడలో వేస్తామన్నమాట. ఇదిగోండి నా తల్లులను చూడండి, చూడముచ్చటగా ఉన్నారు కదా లక్ష్ములు ఇద్దరు. గృహప్రవేశం అయిన తర్వాత నోము దారాలు అత్తమ్మ నాకు మరుసటి రోజు తెచ్చిచ్చిందనమాట. ఇప్పుడే వస్తుందమ్మా, ఇప్పటి నుంచి చేసుకుంటా వెళ్ళనేది చెప్పారు. ఈ నోము దారం ఒకటి, ఇంకా దసరా నవరాత్రులు రెండు పట్టించారనమాట నాకు. ఈ రెండు పండగలు అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను 4 ఇయర్స్ నుంచి. ఈ ఇయర్ అయితే అంగరంగ వైభవంగా అమ్మవారిద్దరిని అలంకరించాను, ఇంత పెద్దగా చేశానన్నమాట. లక్ష్మీ అమ్మవారు కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా మరుసటి రోజు దారాలకి బట్ట ముక్కలు కట్టి అమ్మవారు మెడలు వేస్తామన్నమాట. కొంచెము బెల్లం ముక్కైనా చక్కెర అనేసి ప్రసాదం పెట్టిన తర్వాత మేము భోజనం చేసి ఆ దారాలు మా మెడలో వేసుకొని చైన్ ఉంటే చైన్ చుట్టూ చైన్కి వెళ్ళి చైన్ చుట్టూ మొత్తం తిరిగేసి వస్తారు. లేదంటే మా ఇక్కడైతే మా బిల్డింగ్ ఉంది కాబట్టి బిల్డింగ్ మొత్తం తిరిగేసి ఇంట్లో పెట్టేసి లక్ష్మీ నోము అయిపోయినట్టు అనమాట. ఊర్లో ఏం చేస్తారనమాట, మెడలో వేసుకొని చైన్ మొత్తం తిరిగేసి వస్తారండి. ఎవరితో మాట్లాడకుండా చైన్ మొత్తం తిరిగేసి వచ్చి ఇంట్లో పెట్టేసి నోము అయిపోయినట్టు లెక్క అనమాట. నేను కూడా ఆ విధంగా చేశాను. ఇక్కడ అమ్మవారికి ఎర్రటి నీళ్ళతో దిష్టి అనేది తీస్తున్నాను అనమాట. ఎందుకనేసి అంటే అమ్మవారికి దిష్టి అయినట్టు నాకు అనిపించింది కాబట్టి దిష్టి తీయడం అయితే జరుగుతుంది. మా ఇంటి దగ్గరలోనే గణేష్ మంటపం ఉంది. పూజకు వచ్చిన వాళ్ళందరూ మా ఇంటికి రావడం జరిగింది. అమ్మవారిని చూశారు, ఎంత అందంగా అలంకరించావు, ఇంత ఓపిక నీకు ఎక్కడిది, ఎంత ముద్దుగా అనిపిస్తున్నారు అమ్మవారు అనేసి చెప్పారు. కాబట్టి దిష్టి అయిందని నాకు అనిపించింది కాబట్టి తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.